Hi friends, I eat today coconut fruit.
So hello hi friends, welcome to our channel. నేను మీ sekhar yadav. So ఈరోజు మన మన వీడియో వచ్చేసి మదనపల్లి నుండి విజయవాడ అయితే వెళ్తున్నాం.
Okay
so రేపు వచ్చి హైందవ శంఖారావం సభ అవుతుంది.
okay.
So రేపు విజయవాడలో, విజయవాడ అంటే విజయవాడ కాదు, విజయవాడ పక్కన కేసరిపల్లి గన్నవరం దగ్గర ఆడొచ్చి హైందవ శంఖారావం మీటింగ్ జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం. సో ఇంకా మనం వచ్చేసి ఒకరోజు ముందుగానే వెళ్తున్నాం. ఈరోజు నైట్ ఎంత లేదన్నా విజయవాడలో చేరిపోతే మళ్ళీ రేపు నైట్ వచ్చేసేదానికి బాగా ఫ్రీగా ఉంటుందని చెప్పి, అంటే తోలేదానికి బాగుంటుంది డ్రైవింగ్ చేయడానికి. సో వచ్చేసి బాక్రాపేట ఘాట్, ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. సో మదనపల్లి నుండి విజయవాడ వెళ్ళడానికి కడప, బద్వేలు అట్లా వెళ్ళొచ్చు. ఇంకా తిరుపతి, నాయుడుపేట ఇట్లా కానీ పోవచ్చు. తిరుపతి నాయుడుపేట అయితే రోడ్డు బాగుందనమాట, చాలాసార్లు చూసిన. సో ఇంకా ఇది కాకుండా బద్వేలు రోడ్డు అయితే కొంచెం అంత లేట్ అవుతుంది, అంటే కిలోమీటర్లు అది తక్కువ. తిరుపతి రూట్ అంటే వెళ్ళేది కిలోమీటర్లు ఎక్కువ, టైమింగ్ తక్కువ. సో మేమైతే తిరుపతి రూట్ అంటేనే వెళ్తున్నాం. ఇంకా శ్రీకాళహస్తికి వెళ్ళి శ్రీకాళహస్తి నుండి నాయుడుపేట రోడ్డుకి అయితే కలుసుకుంటే మళ్ళీ ఒకటే రోడ్డే. వెళ్తున్నది వచ్చేసి నేను, ఇంకా మా వాడు అమర్గాడు కామెడీ చేస్తుంటాడు కదా వాడు, ఇంకా కానీ హాయ్ చెప్పండి రా.
Hi friends, please share, subscribe, like my friend channel Sekhar Yadav vlogs.
So friends, ఇది వచ్చేసి బాక్రాపేట ఘాట్లో డేంజర్ టర్నింగ్ అనమాట.
Okay.
So చాలా లారీలు, ఇంకా లారీలే కాదు ఏంటంటే అవి వెహికల్స్ ఓవర్ స్పీడ్ మీద వస్తే పడిపోతాయి అనమాట.
సరే sir.
So last time lorry పడిపోయింది, ఇక్కడ పడిపోయింది లారీ. సో చూడండి మళ్ళా గోడ కట్టినారు, ఇక్కడ పడిపోయింది.
ఓకే.
సో కనపడుతుంది కదా చేంజ్.
లేదే లారీ.
అంటే లొకేషన్ మాత్రం చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే లొకేషన్తో పాటు చాలా డేంజర్ ఘాట్ అనమాట.
ఓకే
ఘాట్ కాదు టర్నింగ్లు కానీ, ఈ రెండు టర్నింగ్లు ఇది దాటుకుని వేస్తే మళ్ళీ అంత డేంజర్ ఏం లేదు.
ఓకే.
ఈ రెండు చాలా డేంజర్.
సో ఫ్రెండ్స్, మనకు రైట్ సైడ్ వచ్చేసి శ్రీకాళహస్తి. సో రోడ్డు అయితే కొత్తగా జరుగుతుంది. సో ఫ్రంట్ సైడ్ వరిమల్లు అయితే చాలా బాగున్నాయి చూడడానికి. ఆ పక్క ఈ పక్క అంతా వరిమల్లు, ఇంకా తాటి చెట్లు ఉన్నాయి. సో ఇలాంటి లొకేషన్లలో బాగుంటుంది అనమాట డ్రైవ్ చేయడానికి. డ్రైవ్ చేయడానికైనా రైడ్ చేయడానికైనా వెళ్ళేదానికి బాగుంటుంది. ఇంకా నాయుడుపేట థర్టీ కిలోమీటర్స్ ఉంది, నెల్లూరు నైంటీ ఎయిట్. సో ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. చూద్దాం, ఇంకా వెళ్ళి ఒక టీ బ్రేక్ తీసుకున్న తర్వాత అయితే వీడియో తీస్తా. ఇప్పుడైతే ఒక టీ బ్రేక్ తీసుకుందాం, నిద్ర వస్తా ఉంది లేట్గా. సో రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉండింది, నేను అనుకోలే ఇంత బాగుంటుంది. ఇంతకుముందు అయితే రెడీ అవుతానింది, అదే కాక వన్ వే రోడ్డు ఉండింది నాయుడుపేట వరకు తిరుపతి నుండి. సో ఇప్పుడంతా అయితే డబల్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్యాచ్ వర్క్ ఉంది, అంతా లైట్గానే ఉంది. అంటే స్ట్రీట్ లైట్లు కొన్ని కొన్ని ఇలా అట్లా అటు ఉన్నది అంతే. రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడు టోల్ గేట్లు ఏమేమి వస్తాయి చెక్ చేసుకోవాలా, ఎన్ని వస్తాయి అనేది చూసుకుంటూ వెళ్దాం. నాయుడుపేట నుండి అయితే టోల్ గేట్లు స్టార్ట్ అవుతాయి, ఈ మధ్యలో ఏమైనా ఉంటే చెప్పలేం. సో ఇలా దా దా మధ్యలో డైవర్షన్స్ అయితే ఉన్నాయి. డైవర్షన్ ఏం కాదు, కొంచెం స్లో చేయడానికి అయితే ఉన్నాయి, వర్క్ జరుగుతుంది కదా దానికోసం. భయ్ ఏం తిప్పిరా కంటైనరా?
సరేలేబ్బా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం నాయుడుపేట నుండి ఇంకా నెల్లూరుకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం.
ఆ, ఓకే.
సో ఇంకా మనకి నెల్లూరు వస్తుంది, అది ఓజీల్యాండ్.
ఉమ్, ఉమ్. రాదురా నెల్లూరు, నేను బండి సైడ్కి వేస్తా, ఎట్లా వస్తుంది చూద్దాం.
నువ్వు సైడ్కి వేసినా లేకపోయినా ముందర వచ్చి నెల్లూరు.
నెల్లూరు ఉంటుంది, రాదది, గుర్తుపెట్టుకో.
నెల్లూరు. సో కొద్దిసేపు నేను టైర్డ్ అయిపోయిన తర్వాత మా డ్రైవర్కి అయితే కారు ఇచ్చా.
ఓకే.
వాడు ఎట్లా తోలుతాడు ఏమనేది, తోలేదని తోలుతాడు కానీ కానీ అప్పుడప్పుడు కామెడీలు చేస్తాడు.
ఆ, ఆ, ఓకే.
సో ఇంకా నెల్లూరు తర్వాత చిలకలూరుపేట, చిలకలూరుపేట తర్వాత గుంటూరు, గుంటూరు తర్వాత విజయవాడ. సో ఇలాగైతే వస్తుంది.
ఓకే. ఉమ్,
ఇంకా మనకి ఇంతవరకు అయితే ఏం టోల్ గేట్లు రాలేదు. ఇంకా ఫస్ట్ టోల్ గేట్ ఎక్కడ వస్తుంది అనేది చూద్దాం.
ఓకే.
ఇంతవరకు అయితే మదనపల్లి నుండి మనకు ఒకటిగానే తగలేదు టోల్ గేట్. ఒకటైతే ఉండింది కానీ కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా అది. సో అది ఇంకా ఎంత లేదన్నా ఒక టూ త్రీ మంత్స్లో ఓపెన్ అయిపోతుంది. ఇంతవరకు అయితే మాకు టోల్ గేట్లు ఏం తగల, మేబీ ఇంకా నెల్లూరు నుండి తగలచ్చు అనుకుంటా. సో ఇంకా ఫస్ట్ టోల్ గేట్లో కలుసుకుందాం. So friends, first toll gate అయితే వచ్చేసింది. ఇక్కడ ఎంత కట్ అవుతుంది అనేది చూద్దాం.
స్కానర్కి కవర్ అంట
దాని వెనకాల పోయింటే సరిపోయిండునా?
దాని వెనక ఎలా దాడొచ్చి.
అంబులెన్స్ వెనకాల వదిలేసిండ్రు. అది వచ్చినా కూడా వదిలేస్తారు.
సో ఇప్పుడైతే చూద్దాం, ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా కదా. సో కార్స్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్. ఇంకా మెసేజ్ రాలా, కట్ అయ్యండి. సో కార్స్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మామగారు బండ్లు పడుతున్నారు. సో మామగారు బండ్లు పడుతున్నారు. సో నెల్లూరుకి ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది. ఒక టోల్ గేట్ అయితే దాటేశాం. ఇంకా విజయవాడ వరకు ఎన్ని అవుతాయి అనేది చూసి ఒకసారి మళ్ళీ చెప్తా. సో ఇప్పుడు మనం వచ్చేసి పెన్నా నది మీద వెళ్తున్నాం. నీళ్ళు ఏం లేవు, అంతా ఇసుక అయితే తేలింది. సో ఇది వచ్చేసి పెన్నా నది మీద వెళ్తున్నాం, పెన్నా నది బ్రిడ్జ్. ఏ తుర్రమని పోతున్నారు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి ఎంత నైన్ ట్వంటీ వన్ అవుతుంది. ఇక్కడ అది రంగనాథ ఫ్యామిలీ డాబా అంట. సో ఇది రోడ్ సైడ్ ఉంది. ఇంకా చిలకలూరుపేటకి ఇక్కడ నుండి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా విజయవాడ మన డెస్టినేషన్కి వచ్చేసి టూ అవర్స్ చూపిస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఒక ఫుల్ కా వచ్చేసి టెన్ రూపీస్, ఇంకా దాల్ వచ్చేసి one forty rupees, water can twenty rupees. So ఏదో నార్మల్గా ఉంది, బాగానే ఉందన్నమాట. అంత బాగుందనేట్లా, అంత బాగాలేదనేట్లా. సో ఇంకా నైట్ వీడియో తీయడానికి కానీ అంత ఏమి ఉండదు చూపించడానికి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఎర్లీ మార్నింగ్ దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళేసి దాని తర్వాత అయితే మీటింగ్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సో మార్నింగ్ లేచిన తర్వాత ఎన్ని గంటలకు లేస్తాం అనేది చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇంకా టూ అవర్స్ జర్నీ చేయాలి. మా వాళ్ళు అలసిపోయినారు.
Hi friends.
తాగినావేమిరా అట్లా మాట్లాడతాడు. సో మా వాడు తాగుతున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, సో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సో ఈరోజు నైట్ వచ్చేసి మా రిలేటివ్స్ వాళ్ళ హౌస్లో అయితే స్టే చేస్తాం. ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో తీసుకుందాం.